It is.
కూర్చో, బాగుంది బాగుంది.
ఇంకా దొరికితే ఏది లేకుండు.
నవ్వుతుంది ఇది.
కట్ చేయాలా గుండెనా?
యువాన్షి, అబ్బో! ఏం లేదు నాన్న, చానం కాదు.
ఇద్దా చిండు చిన్నారి,
యువాన్షి, చ- నీళ్ళు పడుతుందిలా చల్లగా.
చల్లగా ఉన్నాయి కదా
ఓ నాన్న, అదో పట్టు, చీజ్ పట్టు.
తల్లి, చిట్టల్లి, చూడు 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 చూడు. లేదు లేదు, మా తల్లి బంగారు కొండ ఇది.
ఓ నాన్న,
హాయిగా ఉన్నట్టుంది ఇప్పుడు. ఏడుస్తలేదు.
లేలే నాన్న, ఊకనే ఉన్నాడు.
ఇదే చూడు చూడు, మీ డాడీకి ఊరుకోండి బుద్ధి కాదు.
లేదు లేదు, ఏడ్చకూడదు.
మా నాన్నవే, మా నాన్న మా నాన్న. లేదు లేదు, ఏడ్చకు ఏడ్చకు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
లేదు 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 లేదు.
ఏడ్చకూడదు మా, ఈయనే ఉంది మమ్మీ.
ఇవాంచి చూడు చూడు, ఇద్దో చూడు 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 చూడు, ఇద్దో చూడు చూడు చూడు.
అయ్యి మంచిగా చూడు, సెల్ చూడు.
రెండు నిమిషాలులే ఏడ్చింది కానీ ఇంకా.
ఫోన్ తీసుకో చిన్నారి, ఫోన్ తీసుకో.
అయ్యో, కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
వస్తాయి వస్తాయి, ఇంకా వినదు ఇంకా వినదు, ఏడుస్తుంది.
యువాన్షి కదలకూడదు మా, కదిలితే కాటు పడుతుందన్నా. అయ్యో సిద్ధు,
క్లాత్ తీసుకోవాలి, కింద క్లాత్ వేసుకొని కట్టాలి. క్లాత్ కావాలి.
సిద్ధు, సిద్ధు,
వాళ్ళు ఇస్తారా? ఏమి ఇస్తారో.
సిద్ధు, సిద్ధు, ఏడున్నాడు మా సిద్ధు?
వాడు
సిద్ధు ఏడున్నాడు మా?
సిగ్గులే.
ఓను చెయ్యి వదులుతలేడా డాడీ? డాడీ చెయ్యి వదులుతలేడా?
రెండు చేతులు పట్టుకున్నాను కదా అమ్మాయి.
ఓ నాన్నా,
అయిపోయింది కానీ ఎప్పుడు ఎంపిలేను ఏడ్చండి,
అయిపోయి కంట్లో నీళ్ళు కారుతా ఉన్నాయి
ఎప్పుడు ఇంతలా ఏడ్చలే, ఫస్ట్ టైం.
కదా.
ఏడ్చి కూడా వినదు. అయిపోయింది.
ఇంక వదిలితే అట్లా లేడుకో.
గుర్తొస్తే ఏడుస్తుంది.
మూతికెళ్ళి ఇంకా ఏడుస్తుంది మళ్ళీ.
లేదు, నీళ్ళకు గుర్తుందమ్మా.
కొంచెం నీళ్ళు తిప్పుకు చెట్టు నీకెళ్ళి తిప్పుకో. లేదు డాడీ లేక లేదు. ఓ తల్లి, ఓ నాన్న, ఓ నాన్న.